పరిశుభ్రతతో అంటు వ్యాధులు దూరం బొచ్చిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ వ్యక్తిగత శుభ్రతతో పాటు ప్రతి ఒక్కరూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే అంటు వ్యాధులు దరిచేరవని వాటిని నియంత్రించవచ్చని బొచ్చి మున్సిపల్ చైర్పర్సన్ మూల సుబ్రజాపురెడ్డి అన్నారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా మూన్జోన్ హైజన్ కాన్సెప్ట్ తో బుజ్జరెడ్డిపాలెం పట్టణంలోని పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీ పట్టణంలోని కొత్త కూరగాయల మార్కెట్ నుండి రెయిన్బో స్కూల్ వరకు నిర్వహించారు ఈ సందర్భంగా పట్టణ కౌన్సిలర్లతో కలిసి మురుగు కాలువల్లో దోమల నియంత్రణకై ఆయిల్ వాల్స్ వేశారు మురుగునీరు నిల్వ ఉన్న ప్రదేశాలలో దోమల మందు పిచికారీ చేశారు కూరగాయల మార్కెట్ పరిసరాలలో ఆమె చెట్లు నాటారు అనంతరం ఆమె మాట్లాడుతూ పరిసరాలు అపరిశుభ్రంగా ఉంటే దోమల వ్యాప్తి చెంది ప్రజలు మలేరియా డెంగ్యూ లాంటి అంటువ్యాధుల బారిన పడుతారు అన్నారు పట్టున ప్రజలు పరసరాల పరిశుభ్రత విషయాల్లో పారిశుద్ధ సిబ్బందితో సహకరించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ డి బాలకృష్ణ వైస్ చైర్మన్లు ఇరటపల్లి శివకుమారెడ్డి పఠాన్ నజ్రిన్ ఖాన్లతో పాటు బుచ్చిపట్టిన కౌన్సిలర్లు మున్సిపల్ మెప్మా మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు నమస్కారం యూరోప్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి వైస్ చైర్మన్లకు కౌన్సిలర్లకి మున్సిపల్ సిబ్బందికి సచివాలయం సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రజలు ఉండేటటువంటి ప్రజలందరూ కూడా చెత్తను కాలువలో వేయద్దు అందరూ కూడా డస్ట్బిన్లో వేసి మన వెహికల్ వస్తుంది వెహికల్కి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ఇది వర్ష వచ్చేది వర్షాకాలం కాబట్టి చెత్తను కాలువలో వేయడం వల్ల చెత్త పేరుకుపోయి దోమలు విపరీతంగా పెరిగిపోతాయి దో దాని కారణంగా మలేరియా డెంగ్యూ జ్వరాలు వస్తాయి అందువల్ల మీరు జాగ్రత్తగా డస్ట్బిన్లో వేసి మా శానిటేషన్ సిబ్బందికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టుని నాటండి ఆ చెట్టు మంచి గాలి ఆక్సిజన్ వస్తుంది ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు ప్రతి కుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను అదేవిధంగా కుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఏడో ఇరవయో వార్డు రామచంద్రాపురంని మన గౌరవ నీళ్ళు శాసన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఇరవయో వార్డు రామచంద్రపురం ఎస్టీఎస్సీ కాలనీ ఉన్నటువంటి అందరినీ కూడా దత్తత తీసుకోవడం జరిగింది పి ఫోర్ కింద దత్తత తీసుకోవడం జరిగింది అందుకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే గారికి ఉచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మేడం గారు వచ్చిన సంవత్సరంలోని మన బుచ్చిరెటిపాలని ఏ దాదాపు ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది ముందు ముందు కూడా మన బుచ్చిరెట్టిపాలని మరింతగా మేడం గారు ఎంపీ గారు ఇద్దరు కలిసి అభివృద్ధి పదంలో ఇంకా బాగా అభివృద్ధి చేస్తారని నేను కోరుకుంటున్నాను మేడం గారికి ఎమ్మెల్యే మేడం గారికి ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను